అంతే అన్న, కరెక్ట్ అన్న.
ఇప్పుడు అదే మన ఇప్పుడు రాముడు అన్న, మన రాముడు ఉండు అన్న, రాముడిని ఊరేగిస్తారా? మన హిందువుల కానీ తప్పు ఉందన్న.
అన్న అన్న నేను ఎందుకంటే చాలామంది చేసుకున్నా మన హిందూ బంధువులందరి అభిప్రాయాలు అడిగి కనుక్కుంటుంటా నేను మన హిందువులను.
అదే అదే అన్న,
నేను నా సొంతంగా నా సొంతంగా నేను అభిప్రాయం తీసుకోకుండా నేను కూడా హిందూ జర్నలిస్ట్ను.
అదే అన్న. ఇప్పుడు మన దేవుణ్ణి ఇప్పుడు రాములు వారు అయ్యో దేవుళ్ళు ఊరేగిస్తారన్న? ఒక్కరోజు ఊరేగిస్తారు, పక్క పెడతారు. ఎందుకంటే మనం మోటివేషన్ చేస్తున్నాం అన్న. ఇప్పుడు మన హిందువులకి ఇట్లా ఇబ్బంది అవుతుంది. అదే వాళ్ళ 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 దేవుని ఎందుకు ఎత్తుకోవాలన్న? అదే మన రాముని ఎత్తుకొని తిరగొచ్చుగా.
అన్న సౌండ్ వస్తుంది అన్న, గుయ్యి అని
రాట్లే అన్న.
బాగానే వస్తుంది కదా సౌండ్, క్లీన్గానే.
నీట్గానే ఉందన్న.
అన్న ఇప్పుడు నేను నేను చెప్తా, ఆ పీర్ల పండగ వీడియోలో మన ఆడోళ్ళకు ఏదో దయ్యం పట్టినట్టు లేచి అవతల ఇప్పుడు మనము మనిషి చచ్చిపోతే ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వద్దామన్న, దానికి సమాధానం చెప్పు. మనిషి చచ్చిపోతే ముందు అగ్గి ఎందుకు వేస్తారన్న కాళ్ళ ముందు ఒక ఏడు అడుగుల దూరంలో?
ఏమన్నా మనకు కొద్దిగా తెలియదన్న.
చూసినవా అన్న మీకు అలా చేయడం చూసినవా చచ్చిపోయిన మనిషికి?
చేయలే అన్న, చూడలే అన్న.
ఏందన్నా ఇంకా ఎక్కడుండవన్నా? ఇప్పుడు మనిషి చనిపోయింది అనుకో, మన బంధువులైనా ఎవరైనా పక్కన వాళ్ళు మన హిందువులు చనిపోయినప్పుడు మనిషి కాళ్ళ ముందు మంట వేస్తారు, చిన్నది చలిమంట, చలిమంట లాంటి
ఓ అదే అన్న, అదే దేవుడు, అదే అన్న, కుండ పెడతారు, కుండ కుండ.
చలిమంట లాంటిది అగ్గి వేస్తారు నాలుగు కట్టెలేసి.
అదే అన్న, కుండ, వేడి కుండ నీళ్ళు పోస్తారు దేవుడికి. ఇక దేవుడి కాడికి పోవాలని.
ఇప్పుడు వాళ్ళు కూడా చేసేది అదే కదా, శవాలను పెట్టి ముందు ఆ గుండంలా వెలిగించుండ్రు కదా. మనం మన మనోళ్ళ ఆ గుండాలలో ఎందుకు తిప్పించుండ్రు? ఒక ముస్లిం తిరగడు, ఒక ఆడోళ్ళు ఉండరు ఆ పండగలలో, ముస్లిం ఆడోళ్ళు ఉండరు, ముస్లిం మగోళ్ళు ఉండరు. వాళ్ళు ఉంటే వీళ్ళనేమో తొక్కడము, తన్నడము, దయ్యం పట్టిందంటే అంత కొట్టడము, వీళ్ళు పిచ్చోళ్ళ ఎగురుతుండ్రు. అసలు ఎందుకు ఇలా ఎగురుతుండ్రు, ఇలా చేస్తుండ్రు? దీనికి ఏమన్నా స్కెచ్ ఉందా, లేకపోతే వాళ్ళు ఏమన్నా అంటే వాళ్ళని మతం మార్చనీకి ఏమన్నా ఐడియాలు వేసిండ్రా?
అదే అన్న, వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు అట్రాక్షన్ చేస్తారు అన్న. మన హిందువులు ముస్లిం దాంట్లో పోయి అట్రాక్షన్ చేస్తారు. వాళ్ళకి రావాలి, మా దేవుడు మంచిగా ఉంటుంది అది. ఎందుకంటే కనీసానికి నిజంగా నన్ను కరెక్ట్ చెప్తున్నా, వాళ్ళు ముస్లిమ్స్ అసలు బయటికి వెళ్ళారన్న. మన హిందువులే పిచ్చి కుక్కలు అందరూ అడ్డగోల పోతారు. కానీ
నేను వరల్డ్ జర్నలిస్ట్ అన్న, వరల్డ్ జర్నలిస్ట్. మన హిందూ మన హిందూ మన హిందూ ధర్మం మీద నేను సెర్చ్ చేస్తుంటా, ఇలా మీ నిర్ణయాలు అడిగి తీసుకుంటుంటా, ఇంగ్లీషు, హిందీ, తెలుగు వాటిలల్లో.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, అదే అన్న, ఓకే ఓకే అన్న.
చెప్పన్నా దీని గురించి నీ అభిప్రాయం చెప్పన్నా. ఆ రోజు పీర్ల పండుగ రోజు తన్నారు కదా, ఎందుకు తన్నిండ్రు, ఏం కథ, అది ఏ కారణంతో? ఆ తన్నిన తర్వాత వాళ్ళను వాళ్ళ ముస్లిం ఆడ మనిషి వచ్చేసి పిల్లని ఎత్తుకొని వచ్చేసి ఆ మనిషిని తీసుకుపోండి అంటే వాళ్ళు ఎగురుకుంటూ ఎగురుకుంటూ తీసుకోపోయినరు. వాడు వచ్చి కాలు వేసినప్పుడు మళ్ళీ ఈడు రెండో వాడు దొంగ యాక్షన్గా ఎగురుకుంటూ వచ్చేసి నడుము మీద కాలు ఎందుకు వేసిండు, వాడు సల్ల మీద కాలేసి తొక్కిండు ఫస్ట్ వాడు ఆ పీర్ల పండుగ జాతరలో.
అవు అవునన్నా. ఇప్పుడు మన హిందువులని అదే టైంలో తొక్కాలని తొక్కిరన్న.
ఆ పీర్ల పండుగ టైంలో వాడు కూడా ముస్లిమే, వాడు తొక్కినోడు.
ఇప్పుడు అదే అన్న మన హిందూ అదే మనం హిందువులు పోయి వాళ్ళని పట్టించుకుంటారు అన్న.
ఆడ మహిళ వచ్చేసి ఎవరన్నా, ఆడ మహిళ హిందువా కాదా?
ఏ హిందువు అన్న,
ఆ పీర్ల పండుగ రోజు తొక్కిన ముస్లిం తొక్కిన ఆడ మహిళ
హిందువు అన్న.
హిందువు అయితే అంతమంది హిందువులు చూస్తుండ్రు, వాళ్ళు ఏంది అడగలేదా ఏం ఎందుకు తొక్కినవు ఏం కథ అని?
వాళ్ళు ఇక దేవుడు ఏందని హిందూ మన వాళ్ళకి కానీ మోటివేషన్ ఏంటంటే అన్న, తుర్క దేవుడు ఇక పీర్ల పండుగ దయ్యం పట్టింది అది అంటారు. కానీ మన వాళ్ళు కానీ పట్టించుకోరన్న టైంలో.
నే నేను చాలా వరకు చూసినంత వరకు, నేను సెర్చ్ చేసినంత వరకు, నా డాక్యుమెంటరీ వరకు అదంతా దొంగ యాక్షన్ చేస్తారంట, యాక్షన్ అంట అదంతా. ఫస్ట్ ఆ యాక్షన్ చేసే ముందు పక్కకు పోయి మందు తాగి వస్తారు ఫస్ట్. తాగేది ఇంకోళ్ళు యాక్షన్ చేస్తుంటారు, నీకు అది పట్టింది ఇది పట్టింది అని వాటిని తీసుకొని కొడుతుంటారు, ఇంకా తూక్కుంటా మందు మోపున ఎగురుకుంటా
అదే అన్న,
ఈ తురకోళ్ళు.
అదే అదే అన్న. ఈ అమ్మ వీళ్ళు మన హిందువులు కానీ మారట్లే అన్న, ఇంకా మారాలన్న.
నా డాక్యుమెంటరీ ప్రకారం నేను సెర్చ్ చేసిన ప్రకారము, నాకు తెలిసిన ప్రకారము, నేను చూసిన ప్రకారము ఇదే ఇదన్నా నా విషయం.
ఇంకా
నీ అభిప్రాయం చెప్పన్నా దాని మీద.
దాని మీద మన హిందువులకు గొప్ప అన్న, కానీ మన వాళ్ళు కానీ కొంచెం మైండ్ ఇంకా మారట్లేదు అన్న. మనం ఇక ఇట్లానే నేను ఈ గ్రూప్లో పెట్టినా కానన్నా, పెట్టినా మన హిందువులు మన హిందువులు ఎందుకు కొడుతురు అని ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో పెట్టినా కానన్నా, దేని విషయాలు అయితే నేను నేను ఒక హిందూ బిడ్డనన్న, యాదవ్స్ నేను.
యాదవ్ అన్న, నేను చెప్పేది నీకు ఫస్ట్ ఫస్ట్ పాయింట్ చెప్పింది నీకు అర్థం చేసుకోలేకపోయినావు అన్న. ఫస్ట్ ఫస్ట్ పాయింట్లోనే చెప్పింది నీకు. అడిగినా నేను ఫస్ట్ ఫస్ట్ పాయింట్లో ఏమని అడిగినా ఒకసారి వినన్నా.
అదేలే కానీ
ఫస్ట్ ఫస్ట్ పాయింట్లో నేనేమన్నా అంటే, ఆ పీర్ల పండుగ జరిగేటప్పుడు ముస్లిము వాళ్ళు లేరు, మన అంతా మన హిందువులే ఉండ్రు చుట్టూ. ఆ తన్నేటప్పుడు మన హిందువులు ఎందుకు అడగలేదు? ఏమన్నా కారణం ఉందా? ఏదన్నా దాంట్లో లొసుగులు ఉంటాయా? లేకపోతే ఏదన్నా ఉంటుందా కారణము? అది మీరు రెండు విషయాలలో చెప్పండి అన్న.
అవి కొంచెం తుర్కోళ్ళ దాంట్లో ఉండదు, ప్లస్ పడి పడక ఇదే సన్నని కొడతారన్న.
మళ్ళీ ఏమన్నా ఇప్పుడు మనం ఏదన్నా అడిగి వాళ్ళ మీదకి పోతే మనల్ని ఏమన్నా చేస్తారేమోనని ఆ భయమా ఏదొకటి ఉంటుంది కదా.
ఇక అదే అన్న వాళ్ళు మనం అన్న మనం మన హిందువులు రారు కానీ వాళ్ళు ఎంత కక్షలు ఉన్నా వాళ్ళు పది మంది ఉరికొస్తారు అన్న. మన కాడ ఉన్నది వాళ్ళ కాడ లేనిది అదే తేడా అన్న. వాళ్ళ కాడ ఉంది మన కాడ లేనిది అదే తేడా.
ఇప్పుడు ఆ పీర్ల పండగ గుడి మనం చచ్చిపోయిన మనిషికి కాళ్ళ కాళ్ళ ముందు ఏడు అడుగుల దూరంలో మంటలాగా వేస్తాం కదా, అదే అదే కదా వాళ్ళు ఆ శవాలు నిలబెట్టి ఆ శవాలకు ముందు మంట వేసినట్టే కదా. ఇంకా సేమ్ దానికి దీనికి తేడా ఏముంది తెలియదా హిందువులకి? ఇది ఎందుకు తెలియదు?
అదే అన్న.
ఎందుకు తెలియదో కారణం చెప్తావా అన్న?
ఏమన్నా తెలియదండి మనకు కానీ తెలియదు అన్న, ఇక తెలియదా మనం ఏమంటాం అన్న.
నేను చెప్పింది అర్థమైంది కదన్నా, నేను చెప్పిన పాయింట్.
అర్థమైంది అన్న, మనం చేసినట్టు వాళ్ళు చేసిర్రు.
ఇప్పుడు మన ఇంట్లో మన బ మన బంధువో లేకపోతే మన పక్క హిందువులే చనిపోతారు. చనిపోయినప్పుడు వాళ్ళ కాళ్ళ ముందు చచ్చిపోయిన శవాన్ని పడుకోబెట్టి కాళ్ళ ముందు మంటేస్తారు, మంటేస్తారు కాళ్ళ ముందు ఏడు అడుగుల దూరంలో.
అదే అదే కుండ పెడతారు, కుండ పెడతారన్న.
ఆ, ఉమ్,
మనం ఇట్లా చేస్తాం, వాళ్ళు ఏంటంటే పెద్ద గుండం పెట్టి ఏదో ఒక క్రియేట్ క్రియేట్ సృష్టిస్తారు అనమాట వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇక ఒక పీర్లు ఎర్ర జెండాలు కట్టి ఇక బాగా లాస్ట్ బాగా వేస్తారు.
ఉమ్. <laughs> నీకు అర్థమై అర్థమైందా అన్న? ఇప్పుడు అర్థమైంటది నేను అన్న విషయము. ఇప్పుడు వాళ్ళ ఆ, వాళ్ళ ఆచారం ప్రకారము మన ఆచారమే వాళ్ళు కూడా చేసేది.
అర్థమైంది అర్థమైంది అర్థం.
మనం ఇప్పుడు చచ్చిపోయిన మనిషికి ముందు ఏడు అడుగులు మంటలేస్తామో వాళ్ళు ఆ శవాలను నిలబెట్టి శవాల ముందు ఒక పదహైదు అడుగుల దూరంలో, ఏడు రెండుల పద్నాలుగు, ఇరవై ఒక్క అడుగు దూరంలో వాళ్ళు మంటేస్తారు.
మంటేసి ఇక చుట్టూ తిరుగుతారు అన్న, అగ్గి చుట్టూ దూలా దూలా అంటారు ఇక.
ఆ, ఆ, అర్థమైందా అన్న?
అర్థమైంది అన్న, క్లారిటీ అర్థమైంది అన్న.
ఆ, అంటే వాళ్ళు చేసేది కూడా శవం పండగనే, దినం అంటారు దాన్ని, చచ్చిపోయిన దినం.
దినాన్ని మనం ఇలా జనాలకు అర్థం కాక వీళ్ళు
ఉమ్. దాన్ని దాన్ని వాళ్ళ భాషలో ఏమంటారు, పండుగ పీర్లు పీర్ల పండుగ అంటే వాళ్ళ ఒక వర్గం చచ్చిపోతారన్న. రెండు వర్గాలు ఉంటాయి, రెండు వర్గాలు కొట్టుకొని చచ్చిపోతాయి. చచ్చిపోయినప్పుడు ఒక వర్గం వారు చచ్చిపోయినందుకు దినం చేస్తారు. దినం వాళ్ళందరినీ నిలబెట్టి వాళ్ళ తలకాయలన్నీ నిలబెట్టి ఆ తలకాయల ముందు ఏం చేస్తారంటే ఒక మంట లాంటి మంట మంట లాంటిది వేస్తారు. ఆ కొన్నాళ్ళ కాస్త తలకాయలు చెడిపోతాయి. చెడిపోయిన తర్వాత వాళ్ళ పేర్ల మీద వెండి, రాగి, ఇత్తడి వీటి మీద వాళ్ళ ఆకారాలంటి బొమ్మలు తయారు చేసి చలిమంట వేస్తారు. ఇంక అదే కంటిన్యూ చేసుకుంటూ వస్తారు. అంటే సౌదీలో జరుగుతుంది అది. వే- ఒక ఒక ప్రాంతము మాకు కావాలి, ఇంకొక ప్రాంతం ఆ ప్రాంతం మాకు కావాలని వీళ్ళు కొట్టుకుంటారు, ఈ ప్రాంతం వాళ్ళకి కావాలని వాళ్ళు సున్నీ షియాలు కొట్టుకుంటారు. కొట్టుకున్నప్పుడు షియాలు చచ్చిపోతారు కొంతమంది సున్నీల దెబ్బకు. అది ఎప్పుడు అర్ధరాత్రి పూట ఆ, దొంగసాటుగా సున్నీలు వచ్చేసి షియాలను చంపుతారు.
అదే అదే
అర్థమైందా అన్న? అర్ధరాత్రే లేపుతారు చూడు పీర్లను.
అదే అన్న, కనపడకుండా.
ఫస్ట్ రోజు అర్ధరాత్రి లేపుతారు. ఎందుకు లేపుతారు? కారణం ఇదే.
కరెక్ట్.
అంటే వాళ్ళ చచ్చిపోయిన దినాన్ని మనకు పండగ చేపించుండ్రు అంటే ఇది ఎందుకు చేపించుండ్రు? ఇది ఏమన్నా రెండు విషయాలు చెప్తారా మళ్ళీ?
మేమే గొప్ప మీకు అన్నట్టుగా చెప్తున్నారు అన్న, గుర్తుగా.
ఇప్పుడు మనం వర్ధంతి జరుపుకుంటాం కదా నాకు మనిషి చనిపోయినప్పుడు.
అదే అదే కర్మ అన్న, కర్మ చేసుకుంటాం. ఏడాది మాసుకో మన ఏడాది మాసుకో
వాళ్ళు వాళ్ళు కూడా కర్మ చేస్తుండ్రు, మనతో చేపిస్తుండ్రు వాళ్ళ కర్మను వాళ్ళు చెయ్యకుండా.
మన చేతి నుంచి చెప్తున్నారు అన్న.
వా వాళ్ళ ఖురాను వాళ్ళ ఖురాన్ ప్రకారము ఇది చేస్తే నరకానికి పోతారా స్వర్గానికి పోతారా చెప్పన్నా నీకు తెలిసినంత వరకు.
వాళ్ళ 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 మనం చేస్తానా
ఈ శవాల పండగ వాళ్ళ ఖురాన్ ప్రకారము చేస్తే నరకానికి పోతారా లేకపోతే స్వర్గానికి పోతారా? నువ్వే చెప్పాలి.
ఏమన్నా స్వర్గ నరకాన్ని స్వర్గాన్ని పోతారు అంటుందన్నా.
వీళ్ళేమో సున్నీలు వచ్చేసి నరకానికి పోతారు అంటుండ్రు, షియాలు వచ్చేసి మేము మా వాళ్ళు కదా చనిపోయింది మేము చేస్తున్నాము మేము వచ్చే స్వర్గానికి పోతామని వీళ్ళు అంటుండ్రు. అసలు వీళ్ళకి వీళ్ళకే క్లారిటీ లేదు, రెండు వర్గాలే కొట్టుకొని చస్తుండ్రు.
మార మారానా
మనోళ్ళకి ఎందుకన్నా అసలు చెప్పు.
ఇంకా మారాలన్నా, ఈ మారకనే ఇది అన్న లే అన్న. అదే మనం హిందూ హిందువులం కరెక్ట్గా ఇప్పుడు నువ్వు చెప్పినట్టు పాటిస్తానా కనీసానికి ముస్లిమ్స్ ఆ జెండా ఎగిరేసి అసలు దినమే చేసుకోరన్న వాళ్ళు.
అన్నా నీకు అర్థమైంటుంది, నేను చెప్పిన పాయింట్లు అన్నీ నీకు క్లీన్గా అర్థమైంటాయి. అర్థమైనాయి అన్నా?
అర్థమైంది అన్న. అదే మనం అదే మనం ముందు ముందుకు నడకపోతే వాళ్ళు చేయరన్న. మనం ముందు పడ చేయటం వల్ల వాళ్ళకి ఇంకా ఏమో పిచ్చి బుక్కలు జనాలు, ఇక వీళ్ళు వీళ్ళకి తెలవదులే అని ఇప్పుడు గొర్రె అయితే నా చెట్లు కడితే కషాయాన్ని నమ్మినట్టు వీళ్ళకు మోటివేషన్ ఇంకా అర్థం కాలే.
ఫస్ట్ ఆ దినము ఫస్ట్ ఫస్ట్ మన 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 రాష్ట్రంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆ దినము ఎక్కడ చేపిస్తారంటే పదిహేడు వందల సంవత్సరంలో ఇక్కడ కడప జిల్లాలో ఉంది చూడు, రొట్టెల పండుగ అంటారు చూడు, కడప జిల్లా.
అర్థం ఐడియా ఉందన్న, చూస్తా నేను యూట్యూబ్లో చూస్తానా.
రొట్టెల పండుగ అని ఆడ మొదలు పెట్టి మన మనోళ్ళతో చేపియడానికి ట్రై చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళను సావదెంగి బూర్చి దెంగుతారు ఆడ మనోళ్ళు. మాతోనే మీ శవాల పండుగ మాతో చేపిస్తారా, మాకు రాముడు కృష్ణుడు శివుడు అందరు ఉండ్రు, మాకు మీ పండగలు అవసరం లేదు వెళ్ళిపోతారా పోరా అని ఆడ గొడవ జరిగి సావదెంగి బూర్చి దెంగుతారు ఈ తురుకోళ్ళను, మత ప్రచారం చేయడానికి వచ్చిన తురుకోళ్ళను సెవెంటీన్ సెంచరీలో.
అదే
అక్కడి నుంచి మొదలవుతుంది ఇంకంతా మొదలై మొదలయ్యి వాళ్ళ రాజులే కదా ఉన్నది, ఒత్తిడితో చేపించారు మనోళ్ళతో. ఆ పీర్ల పండుగలో ఆడోళ్ళు ఉండకూడదు ఆ దినంలో. ఇప్పుడు చనిపోయిన శవం దగ్గర ఆడోళ్ళు ఉండకూడదు వాళ్ళ ఆచారాల ప్రకారం, ముస్లింల ఆచారాల ప్రకారం.
ఇంత జరుగుతున్నా కానీ మనోళ్ళు మారాలంటే ఏం చేయాలో ఒక విషయం చెప్పన్నా. మనోళ్ళు మారాలి, ఇది చేసుకోకూడదు అంటే దీని గురించి ఏదన్నా చెప్తారా? అయ్యా మనోళ్ళు మారే మార్గం
మనం ఏం లేదన్న, వాళ్ళు ఏది చేసినా వాళ్ళకి మనం బట్టలు పట్టుకొని ఎదురు తిరుగుతూనే మారుతారన్న. ఇక చేయొద్దని ఇట్లా మనం హిందువులు బట్టలు పట్టుకొని పీర్ల పండగ ఈ పండగ చేయకు మన చేయకుండా వాళ్ళకి ఎదురు తిరుగుతూనే ఆగుతారన్న.
అన్నా. అంటే ఇంకా ట్రాన్స్జెండర్లో పడిపోయినరు, అది చెయ్యకుంటే ఏమన్నా అవుతుంది, చనిపోతారు. అప్పుడు బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు ఊర్లల్లో. ఈ నేలు బ్లాక్ మ్యాజిక్ నేర్చుకొని వచ్చి ఎవరు ఈ తురుకోళ్ళు ఈ పండగ ఈ పీర్ల పండగ చేయలేదనుకో, ఏదన్నా చేసిండ్రనుకో, చెయ్యం అది ఇది అని అనుకో, వాళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్ చేసి వాళ్ళను ఒక విధంగా తయారు చేస్తున్నారు, పిచ్చోళ్ళని చేస్తున్నారు.
ఇప్పుడు మోటివేషన్ చేస్తారు, సైకో లాగా చేస్తారు, సైకో నువ్వు కూడా అన్న.
నేను ఈ పండగ చేయలే, పీర్లు వచ్చినప్పుడు పడుకున్నా లేచిన, నేను పడుకున్నా వచ్చినప్పుడు నాకు జ్వరం వచ్చింది అంటే వాడేం చేస్తాడంటే ఈయనకి బ్లాక్ మ్యాజిక్ చేస్తాడు.
ఇక క్రిస్టియన్స్ కానీ చెప్పినట్టు క్రిస్టియన్స్ కానీ చెప్తారు కన్నా మీ ఇంట్లో.
చేసినప్పుడు భయపడినారు, భయపడుతుండ్రు, భయపడి ఇలా ఒత్తిడితో చేస్తుండ్రు మనోళ్ళు. మనకు రాముడు కృష్ణుడు వీళ్ళంతా దేవుళ్ళని మర్చిపోయినట్టుండ్రు.
మారానా వీళ్ళు అంతా మనం చెప్తున్నా కానీ మొత్తం మన వాళ్ళు మోటివేషన్ ఇంకా మారట్లేదు అన్న. కానీ
వీళ్ళంతా చేసేది భయంతోనా లేకపోతే భక్తితోనా? ఇది ఈ పండగ శవాల పండగ చేసేది గుం
భక్తితోనే వస్తున్నా అన్న, భక్తితోనే అన్న.
భక్తితోనా భయంతోనా? నీకు అర్థం చే నువ్వు అర్థం చేసుకోలేకపోతుండవు. నువ్వు నాకు ఆన్సర్ చెప్పాలి. భక్తితో అన్నావు, నేను నేను చెప్తా నేను బ
భయం అన్న, భయంతోనే భయంతోనే అన్న వాళ్ళు మళ్ళీ వీళ్ళు చెప్పిరుగా.
నేను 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 ఇప్పుడు టాపిక్ నేను ఇప్పుడే చెప్పిన, వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే బ్లాక్ మ్యాజిక్ నేర్చుకొని వచ్చి వీళ్ళకు జ్వరం వచ్చేలా చేసేవాళ్ళు, చేయనీకి రానీకి వాళ్ళని ఎదురు తిరిగిన వాళ్ళను.
అదే అన్న, అదే అన్న. మన ఇప్పుడు క్రిస్టియన్స్ కానీ అంతే కన్నా దేవుడు దేవుళ్ళు అరే
వాళ్ళు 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 భయపడి, మనోళ్ళు భయపడి ఓయమ్మ చెయ్యకపోతే మనకి ఏదన్నా అవుతుందో మనకి ఏదన్నా జరుగుతుందని భయపడి చేస్తుండ్రు.
అదే అన్న.
నువ్వు గట్టిగా కృష్ణుడిని రాముని నమ్ముకొని రోజు ధ్యానం చేసుకొని చేస్తే నువ్వు అవి వాటి జోలికి పోకపోతే నీకేం జరగదు, నిన్ను ఎవడు ఏం చేయలేడు, ఏది ఏం చేయలేదు, ఏ శక్తి.
మారానా ఈయన వెనకట్లేదన్న రాముడు కృష్ణుడు వాళ్ళకి మనం ఉన్నా కానీ వీళ్ళు మొత్తం వెనకటోళ్ళు అన్న, వెనకటోళ్ళు పాటించిర్రు అన్న. ఇప్పుడు అంతా you youth ఇప్పుడు ఉన్న జనరేషను ఇంకా మారట్లే.
అదే అన్న, ఇప్పుడు ఇంకో లాస్ట్ పాయింట్ అన్న, లాస్ట్ అడుగుతా, లాస్ట్ లాస్ట్ పాయింట్.
అడగన్నా.
ఇప్పుడు రాముడు కృష్ణుడు వీళ్ళంతా ఉండ్రు కదా, వీళ్ళంతా ఉన్నప్పుడు ఈ పండగ మన వాళ్ళు చేసుకుంటే మంచిదా, చేసుకోకపోతే మంచిదా? చేసుకుంటే ఏం మేలు, చేసుకోకపోతే రాముడు కృష్ణుడు వీళ్ళంతా క్షమించరా? వీళ్ళను క్షమిస్తారు.
పండగ చేస్తేనే మన భోగ భాగ్యాలు అన్నీ అన్నీ కలుగుతాయి అన్న.
శవాల పండగ చేస్తే మనకు భోగభాగ్యాలు కలుగుతాయా?
అట్లా కాదన్న, రాముల పండగ అన్న నేను అనేది. రాముడు మన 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 హిందూ పండగ చేస్తే మంచిది అంటున్నా.
ఉమ్, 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 ఉమ్,
పండగలు ఇప్పుడు శ్రీరామనవమి ఇవి ఉంటాయి కన్నా, అయ్యి నేను అనేది.
ఉమ్,
ఇప్పుడు తుర్కోల కాడ పండగ మనం జెండా పట్టుకునే బదులు మన హిందువుల పట్టుకొని శ్రీరామనవమి వచ్చినప్పుడు ఎగురితే మంచిగా ఉంటుంది కానా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది నేను అనేది.
కరె కరెక్ట్ కరెక్ట్గా చెప్పిండ్రు అన్న. వాళ్ళ పండగ రోజు మనం ఏదో ఒక పండగ చేయాలంటారు. వాళ్ళు శవాల ఉమ్, వాళ్ళు శవాలను పెడితే మన వాళ్ళు విగ్రహ మూర్తులను పెట్టి ఊరేగియాలంటారు.
అది జ అట్లా అని అంటున్నానా జన అప్పుడు వాళ్ళకి తలకాయ తీసేసినట్టు అయితే.
అబ్బా, నీ ఐడియా సూపరు. ఇలాంటి ఐడియా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అంటారు మనం.
ఇప్పుడు అన్న ఇప్పుడు మన వాళ్ళు పీర్ల పండగ డ్యాన్స్ చేస్తారు.
ఉమ్,
అదే మన హిందువులు పట్టుకొని పోతే మన వాళ్ళు తుర్కోళ్ళకి ఉట్టిగా పొగేసేవాళ్ళు ఇద్దరే ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ మన హిందువులు మొత్తం లేకపోతే ఆ జడలు పడిపోతాయి ఆడిన వాళ్ళకి.
ఉమ్. నిజంగానా?
నిజంగా అన్న రియల్. మరి మన హిందూ అరే రారా తమ్ముడు రారా మామ అది అనుకుని మన హిందువుకే ఉరుకుతాం కానీ వాళ్ళకేం పోదు.
ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళకి సపోర్ట్గా మన రామునికి పోయి పండగ చేయాలన్న ఆ రోజు.
ఉమ్, ఉమ్. మన దేశం రక్షించబడాలంటే మనం ఏం చేయాలి? మనము చెప్తారా ఒక కొంచెం విషయాలు, కొన్ని విషయాలు?
ఇక దేశం పడాలంటే ఇంక మనం మొత్తం హిందువులే.
మ-
రాము రాముని కొలవాలన్న ఇక
ఉమ్. మన హి- ఉమ్, మన హిందువులు, మన భారతదేశము, మన హిందువులు రక్షించబడాలంటే ఆ, ఈ ఇలాంటి పండగలు చేయడం మంచిదా, లేకపోతే ఆ, ఏం చేస్తే మంచిది?
రాముని పాటలు పోవాలి మనం. మన హిందూ పండగ చేస్తేనే మంచిదన్న.
ఉమ్, ఇలాంటి పండగలు చేస్తే మన దేశం రక్షించబడదు.
రాముని ప రాము అవి తురకోళ్ళు కాదు, మన హిందూ పండగ చేస్తేనే మనం రక్షిస్తాం.
ఉమ్, ఉమ్. ఓకే అన్న.
వాళ్ళకి ఇరు మళ్ళీ చూడన్న లాజిక్ ఏందో చూడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ మన హిందువులు పండగ చేసినప్పుడు ఆ పండగలు రావు మళ్ళీ ఎందుకు ఆ లాజిక్ ఏందో.
ఉమ్, ఉమ్,
మనం ఇప్పుడు శ్రీరామనవమి ఉగాది పండుగలు అలాగ మంచి దేవుని పండుగలు చేసినప్పుడు అలా రావు.
ఉమ్,
కానీ వాళ్ళు మళ్ళీ టెక్నిక్తో మార్చుకుర్రు చూసినావా అన్న, గొడవలు కాకు మళ్ళీ అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. టెక్నిక్తో
వాళ్ళు పండగలు చేస్తుర్రన్న. మన ఇప్పుడు మన హిందువులు పండగ చేసినప్పుడు వాళ్ళు అసలు రావు.
ఆ.
మళ్ళీ వాళ్ళు మన పండగలు అయిపోయినాక వాళ్ళ పండగలు స్టార్ట్ అవుతాయి.
మీరు చెప్పేది నాకు కొంచెం అర్థమైందన్న. మన హిందూ పండుగలు చేసేటప్పుడు ఒక ముస్లిం ఉండడు, ఒక ముస్లిం ఆడోళ్ళు ఉండరు, అదే కదా?
అంతే అన్న.
వా వాళ్ళ వాళ్ళ పండుగలు వచ్చినప్పుడు మనోళ్ళు పోయి ఎగేసుకుంటూ పోయి చేస్తారు.
అదే అన్న మనకి ఆడ ఉన్నది వాళ్ళకి అదే అన్న.
ఆ, ఇది త- ఇది తప్పు అంటారా, రైట్ అంటారా? ఇది చేయడం మంచిదా కాదా ఇలా చేయడం?
తప్పన్న, మన తప్పన్న, మనం పోకూడదు వాళ్ళు పండగలు చేసినప్పుడు.
ఎందుకు పోకూడదు?
ఎందుకు పోవాలన్నా? ఇప్పుడు వాళ్ళే రావట్లేదు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది.
వాళ్ళు ముస్లింలు మన హిందువుల పండగలకు రావటం లేదు, కానీ మన హిందువులు కూడా ముస్లింల పండగకు పోకూడదు, అంతే కదా?
అంతే అన్న,
నీ నిర్ణయం అదే కదా?
అంతే అన్న.
వండర్ఫుల్గా చెప్పినావు, సూపరు. ఈ ఇలాంటిది పాటిస్తే మన దేశము ఇంకా అఖండం అవుతుంది అంటావు. శివభక్తులా మీరు?
అంతేగా అన్న.
రాముని భక్తులా, శివభక్తులా, కృష్ణుని భక్తులా?
నేను యాదవ్ అన్న, శివభక్తున్నా.
శివభక్తుందే. మీరు కృష్ణుని పూజిస్తారు కదా, కృష్ణుడు ఉండడు కదా మీకు.
అవునన్న, కృష్ణుడు. నేను శివుని ఎక్కువ కొలుస్తానన్న చిన్నప్పటి నుంచి.
శివుణ్ణి ఎందుకు కొలుస్తుండ్రు, ఏం కథ ఏమన్నా? ఇప్పుడు మక్కాలో ఉండేది మక్కేశ్వర మహాదేవ్ అంటుండ్రు, శివలింగాన్ని ముద్దు పెట్టుకుంటారు, అన్ని చేస్తారు.
అదే అన్న.
దాన్ని నేను నీ నిర్ణయం ఏంది?
ఏం లేదన్న, శివుడు అంటే అభిమానం అంతేగా.
శివుడు అంటే అభిమానం.
ప్రీతిపాత్రున్నాన్న నేనంటే అభిమానం, దేవుడు అంటే నాకు ఇష్టం.
బాగా ఆరాధిస్తారు, ప్రేమిస్తారు, ధ్యానిస్తారు.
అంతే అన్న, అంతే అన్న. సోమవారం సోమవారం ఉల్లిగడ్డ తిననన్న నేను, ఒక పూట ఉంటా, ఒక పూట ఉంటా సోమవారం.
మీరే బీజేపీ అధ్యక్షులా మీరు?
అవునన్న, సూర్యాపేట
సూర్యాపేట అంటే సూర్యాపేట ప్ర ప్రకాష్ రెడ్డి తెలుసా?
సంకినేని. సం
సూర్య సూర్యప్రకాష్ రెడ్డి
తెలుసానా? తెలుసు తెలుసానా?
ఆయన ఏం చేస్తుంటాడు? తిరుగుతుంటాడు, బట్టల షాపు కూడా ఉంది.
ఉందన్న, బొడ్రాయి బార్లో అని ఉందన్న.
బట్టల షాప్ ఉంది కదా సూర్యప్రకాష్ రెడ్డి.
అదే అన్న, బొడ్రాయి బార్లో అని ఉంటుంది. ఎందుకంటే మనకు పరిచయం కానీ నేను సంకినేని సంకినేని ఎమ్మెల్యే అమ్మట తిరుగుతానా
మంచి వ్యక్తే కదా.
బీజేపీ.
రాధా మనోహర్ దాస్ స్వామి వచ్చినప్పుడు వస్తుంటారు.
మస్తు మంచోడన్న సారు
ఎవరు?
సంకినేని ఎమ్మెల్యే. కానీ కొంచెం జనాలు ఇప్పుడు ఇప్పుడు చెప్తే నా స్టోరీ, ఇప్పుడు ముస్లిమ్స్ మనకి ఇట్లా కలిసినప్పుడు ఇప్పుడు మంచి వ్యక్తిని ఎవరు నమ్మడన్న, షెడ్డోళ్ళు నమ్మినట్టు వేరే వాళ్ళని కలిపితే ఇప్పుడు మంచి సా పోయింది అట్లా ఛాన్స్. ఇలా సూర్యాపేట సూర్యాపేట మంచి విరజల్లు మంచిగా సారుంటే నా కాంటాక్ట్లో అయినా ఏదైనా మంచి క్యాండిడేట్ అనమాట. మా కాడ ఉన్న ఓడిపోయింది అన్న, ఇప్పుడు మూడు ఐదు సార్లు ఓడిపోయింది, మూడు సార్లు పోయింది అన్న, మూడు సార్లు ఏమో ఓడిపోయింది.
అదైతే మన దేశం మన హిందువులు రక్షించబడాలంటే చట్టాలు అవసరం లేదు, ఏం అవసరం లేదు. మనము రా రాముణ్ణి పూజిస్తే రక్షించబడతాం.
అంతే అన్న, అంతే ఇక ఏ చట్టాలు మన మన దేవుని మనం కొలుసుకుంటే అయిపోయి.
ఆ, మనం దేవుణ్ణి కొలుచుకుంటే దేవుణ్ణి కొలుచుకుంటే దేవుడు వస్తాడా?
వేరే వాళ్ళకి ఏం రాలే కానీ అన్న మనం కట్టుబాటు మీద ఉండాలన్న.
కట్టుబాట్ల మీదనే దేవుణ్ణి కొలుసుకుందాం, చేద్దాం. ఇప్పుడు మనం కొలుసుకుంటూనే ఉందాం దేవుణ్ణి. అక్కడ పాకిస్తాన్లో హిందువులు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ హిందువులు ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉన్నారు, శ్రీలంకలో ఉన్నారు, మయన్మార్లో ఉన్నారు, భూటాన్లో ఉన్నారు. ఇన్ని దే ఇన్ని దేశాలలో హిందువులు ఉన్నారు. వాళ్ళు కూడా రామునికి పూజ చేసిండ్రు, ఆ రకరకాల పూజలు చేసి ప్రార్థనలు చేసిండ్రు. కానీ వా ఆ దేశాలు ఎందుకు భారతదేశంలో ఉన్న ఒకప్పుడు ఆ దేశాలన్నీ భారతదేశంలో ఉన్నవన్నీ విడిపోయి ఆ కొన్ని ఇస్లాం దేశాలైనవి, కొన్ని వచ్చేసి బుద్ధ దేశాలైనవి. ఎందుకైనాయి? ఇలా పూజ చేయడం వలన, లేకపోతే ఎందువల్ల? రాముడు లేడా?
పూజ చేయటం వల్లనే అన్న.
ఇలా పూజ చేయటం వల్ల మన భారతదేశం నుంచి విడిపోయినాయి ఆ దేశాలు.
విడిపోయినాయి అంటావా అన్న? మనకైనా అంత తెలియదు.
ఆ దేశాలన్నీ విడిపోయినాయి. ఇప్పుడు మా అన్నీ మన భారతదేశంలో ఉన్నాయి. అక్కడ హిందువులు ఎంతో మందిని చంపబడిన చంపబడినారు వేరే మతాల వాళ్ళ చేతులలో.
అదే అదే. ఇప్పుడు బ
అంటే ఇలా హిందువులు కలిసి లేక రామ్ పూజలు దేవుడు రక్షించ దేవుడు రక్షించలే అని వాళ్ళు జాగ్రత్త పడకుండా ఆ రక్షణ అనే నేర్చుకోకుండా ఇలా చేసి వాళ్ళ చేతులలో చంపబడి దేశాలు ఏర్పడినాయి. హిందువులంతా ఆ ముస్లింల చేతులలో ఎంతో మంది హిందువులు బలైపోయినారు.
అదే అన్న ఇప్పుడు వాళ్ళు
దళితులు అందులో ఎక్కువ ఎక్కువ పాడైపోయింది దళితులు. దళితులు ఎస్సీలు ఎస్టీలు ఎక్కువ మంది చ చంపబడినారు వాళ్ళ చేతులలో.
మరి మరేనా మళ్ళీ ఇప్పుడు బుద్ధుడు కానీ మన దేవుడే అన్న. కనీసాన్ని మన హిందువులు పట్టించుకోకపోతే అక్కడ పోయి నాటు వైద్యం చేస్తాక చేయని వాళ్ళు బుద్ధుడికి నిన్ను నిలబెట్టుకురు. మన బుద్ధుడు హిందూ దేవుడే.
బుద్ధుని తల్లి బుద్ధుని తల్లిదండ్రులు హిందువులు.
హిందువులేనా? మన హిందూ
ఇంకా ఏముంది బుద్ధుని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. బుద్ధునికి ఏం విద్యలు ఏం రావు. బుద్ధుడు ఒక బద్ధుడు, అంటే బద్ధకంగా పెరిగిండ్రు, అంటే అల్లారు ముద్దుగా పెంచిండ్రు వాళ్ళ తల్లిదండ్రులు బుద్ధునికి బుద్ధుణ్ణి.
అదేనా?
ఆ అలా జరిగింది. అలా పెంచడం వల్లనే బుద్ధుడు బద్ధకంగా తిరిగి ఏయో ఆయనకు తెలిసినవన్నీ చెప్పిండు. అందువల్ల బుద్ధుడిని ఎట్ట అనుకుంటుండ్రు ఈ బద్ధకస్తులు బుద్ధుడిని ఫేమస్ చేసిండ్రు.
అదే అదేనా.
ఇంకా అది విషయం. అయితే మంచి విషయాలు చెప్పినావు. ఇంకా జై శ్రీరామ్ చెప్తావా? జై శ్రీరామ్, నమశివాయ, ఓం.
ఓం నమ శివాయ, జయ శ్రీరామ్ అన్న.
ఇంకా ఇంకా ఇంకోటి చెప్పు ఏదన్నా. హరే కృష్ణ హరే రామ సర్వే జన సుఖినో భవంతు, జీవహింస చేయని వాళ్ళకు.
ఓకే అన్న.
మీ జంతువులు తింటరా?
నేను తిననన్న, ఏమండి తినను నేను. మీ యాదవ్ సార్ నేను గొర్రెపోతుని తిననన్న, చికెన్ వరకే.
ఇంకా చికెన్ అంటే అది జంతువు, అది పక్షులు కదా, పక్షులను తింటుండవు కదా. ఒక పక్షిని దేన్ని హాని చేయకూడదు కదా.
కానీ ఇంకా చాలా వరకు మారింది అన్న. మన యోగినాథ్ యూపీ సీఎం వచ్చినాక గోవులను కోయటం, నేను గోవులుగానే మన హిందువులు మెడకాయలు కోసే అది వాళ్ళు తురకోళ్ళు మెడకాయలు కోస్తే మనం పెట్టినా కానీ అది కానీ పెట్టినా కానీ గ్రూప్లో అట్లా మనం కానీ మనం కానీ అట్లా మోటివేషన్ కావాలన్న, ఒకరికొకరికి మోటివేషన్ అయితేనే వాళ్ళు మన జోలికి రారన్న, అణిగి మణిగి ఉంటారు.
సరే అయితే ఇంకా తురకోళ్ళ పుస్తకాలలో ఉండేవి ఏంటివంటే వాళ్ళ వాళ్ళ మతం వాళ్ళే ఉండాలి, వేరే మతం వాళ్ళు ఉండకూడదు, వాళ్ళ దేవుడే అందరికీ గొప్ప, అందరికీ దేవుడు, వాళ్ళ దేవుడు అందరి దేవుళ్ళ కంటే గొప్ప దేవుడు, నీకు నాకు అందరికీ. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే తురకోళ్ళ ప్రార్థన విధానము, వాళ్ళ యొక్క మతతత్వము, వాళ్ళ మత పిచ్చి, మీ నాన్న మీ నాన్న నీకే గొప్ప, మా నాన్న నాకే గొప్ప, కానీ మా నాన్నని తీసుకొచ్చి మీ నాన్నకు మీ అందరికీ మా నాన్ననే గొప్ప, మీ నాన్న వాళ్ళందరికంటే నీకు మండుతుందా మండదా?
ఏమంటుందన్న?
అంటే మీకు మీ నాన్నకు అందరికీ మా నాన్ననే మీ నాన్న అందరికంటే గొప్ప అని ఇప్పుడు వాళ్ళు రోజు మైక్లో చెప్తుండ్రు కదా.
అవునన్నా, అల్లా ఒకసారి రసూలు గిసూలు అని చెప్తారు కదా.
అదేంటిది అల్లా అక్బర్ ఇల్లా ఇల్హమ్దులిల్లా అంటే, ఓ అక్బర్ దేవుడా నీకంటే మించిన దేవుడు లేడు, నువ్వే సకల లోకాల సృష్టికర్తవు, నువ్వే నువ్వే అధిపతివి, నువ్వే గొప్ప దేవునివి, నీకంటే మించిన దేవుడు లేడు అని చెప్తారు.
అధిపతి ప్రార్థ ప్రార్థిస్తారు.
ఇప్పుడు నీకు అర్థమైంది కదా.
అర్థమైందన్న, అర్థమైంది.
అలా అన్నప్పుడు నీకు మండుతుందా మండదా? నీకు రాముడు కృష్ణుడు వీళ్ళు లేరా అంటే నీకు మనకు గుడి వాళ్ళకు మనకంటే వాళ్ళేనా గొప్ప? వాళ్ళు మైకులో రోజు చెప్పేది.
మనమే మనమే గొప్ప అన్న.
అలా చెప్పడం తప్ప రైటా?
తప్పే అన్న.
అది వాళ్ళు మనం అనుకు మనం అనుకున్నప్పుడే మన దేశం మారి మారుతుంది ఆ రోజు, లేకపోతే ఏం లేదు. ఇంకా వాళ్ళు వాళ్ళ దాంట్లో నేను చెప్పినా కదా, వాళ్ళ మతం వాళ్ళే ఉండాలి, వాళ్ళ మతం కాని వాళ్ళను చంపేసి బూట్ చేయండి అని ఉంది.
మళ్ళీ ప్లస్ అక్క అన్న, మన హిందువులు కానీ లేడీస్ని మొత్తం అట్రాక్ట్ చేసి వాళ్ళ మలుపుకోవటం, ఇంకా మళ్ళీ మన హిందువుల ఇద్దరే పుట్టాలి, వాళ్ళ ఇంట్లో నలుగురు పుట్టినా ఏం కాదని మళ్ళీ అదొకటి, ఇంకా మళ్ళీ సెవెన్ పార్ట్ వాళ్ళే ఎక్కువ పెరుగుతారు అన్న. ఇంకా మళ్ళీ రాబోయే తరంలో రాకుండా చేయాలంటే మనం నిలబడాలి. మనం నిలబడకుంటున్నాం అనుకోన్నా మనల్ని లాగేసి మొత్తం ఇది చేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చి మళ్ళీ రాబోయే తరంలో మనం ఇట్లా నిలబడకపోతే వాళ్ళు మన ఇంట్లోకి వచ్చి మనల్ని దౌర్జన్యం చేసే అంత ఉంటుంది టెక్నిక్ దమ్ము.
వాళ్ళు రా వాళ్ళు నీ కళ్ళ ముందే చెప్తుండ్రు కదా, మా దేవుడే గొప్ప, అందరి దేవుళ్ళ కంటే మా దేవుడే గొప్ప, మీ అందరికీ మా దేవుడే, మీ ఫస్ట్ పుట్టిన సకల లోకాలకు ఆయన్నే మా దేవుడే గొప్ప అని చెప్తున్నాడు. అలాంటప్పుడు నీకు మండుతుంది మండుతుంది కదా.
మంతదిగా అన్న.
ఆ, అంటే నీ కోపం వస్తుంది కదా, అన్- అంటే మాకు దేవుడు లేడా, లేకపోతే మాకు ఆరాధన పద్ధతులు లేవా? ఆ, సరే అయితే జై శ్రీరామ్. అయితే ఇంతసేపు మాట్లాడినందుకు నీకు.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
ఆ, జై శ్రీరామ్.
అన్న జై శ్రీరామ్.
ఉమ్,
మళ్ళీ అందరూ ఒకటేనా? మళ్ళీ వాళ్ళు ముస్లిమ్స్ ఏమంటారు నమాజ్ చదివినప్పుడు కానీ మనం చని హిందువులు చనిపోయినా కానీ బాంబులు వేయలేరు మళ్ళీ.
ఉమ్,
మళ్ళీ అసలు పోయి కాల్చుకోవాలి.
ఉమ్,
మన మన కాదా అన్న?
ఉమ్, ఉమ్. అంటే వాళ్ళది ఏదన్నా నమాజ్ చదివేటప్పుడు మైకులు అవన్నీ ఆఫ్ చేయాలంటారు.
బాంబులు మన మనది బ్యా బ్యాండు బాంబులు వేస్తారు చనిపోయినప్పుడు కల్మా చేస్తారు.
ఆ, హిందువులు ఏదన్నా ఏదన్నా పెళ్లి చేసుకుంటప్పుడు ఏదన్నా క- ఏదన్నా ఫంక్షన్లు ఉన్నప్పుడు పాటలు పెట్టుకుంటారు కదా, వాళ్ళు కల్మా చదివేటప్పుడు పాటలు ఆఫ్ చేయాలి హిందువులు వాళ్ళ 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 దాంట్లో వాళ్ళ దాని ప్రకారము. ఆ, సరే అయితే ఇంకా ఇలా జరుగుతూనే ఉంటది మన హిందువులు మారేదాకా. ఈ ఈ యొక్క ఈ ఎడారి మతాలను ఎప్పుడు మనోళ్ళు మొత్తం మానుకొని కట్టర్ హిందువులు అవుతారో అప్పుడే మన భారతదేశం అఖండ దేశంగా ఉంటది, లేకపోతే ఉండదు. ఆ దీనికి దీనికి నీ అభిప్రాయం ఏంటిది?
నాశనం అయిపోతుంది అన్న. ఏ మన హిందువులు ఒకటి కావాలని అన్న.
ఉమ్, హిందువులు
హిందువులు ఒకటైతేనే మనం పిల్లగాళ్ళ పిల్లగాళ్ళు మనం తరం తరం మళ్ళీ మనకు గుర్తు ఉంటాయన్న.
ఉమ్,
ఈ ఇప్పుడు మన వెనకట ఇప్పుడు రాజ్యాలు ఉన్నాయన్న, రాజ్యాలు కూలిపోయినప్పుడు ఇప్పుడు ఏమంటారు?
ఉమ్, ఉమ్. సరే అయితే జై శ్రీరామ్. అయితే మనకు టైం అయింది.
ఓకే ఓకే అన్న.
ఆ, మా మనము ఏకటితం కావాలి. జై శ్రీరామ్, నమః శివాయ, ఓం.